గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అభిమానులకు పండగలాంటి వార్త అందింది. రంగస్థలం వంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత రామ్ చరణ్, దర్శకుడు సుకుమార్ కాంబినేషన్లో రాబోతున్న కొత్త సినిమా షూటింగ్ ప్రారంభానికి ముహూర్తం ఖరారైనట్టు తెలుస్తోంది. శ్రీరామనవమి పర్వదినమైన మార్చి ఇరవై ఆరున ఈ చిత్రం పూజా కార్యక్రమాలు ఉంటాయని టాక్ వినిపిస్తోంది. మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు కాగా, దానికి ఒకరోజు ముందు పవిత్రమైన శ్రీరామనవమి రోజునే ఈ ప్రాజెక్ట్ను ప్రారంభించే అవకాశాలున్నాయి. ఈ సందర్భంగా సినిమాకు సంబంధించిన ప్రత్యేక పోస్టర్ లేదా టైటిల్ అనౌన్స్మెంట్ వెలువడవచ్చని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రంగస్థలం తర్వాత ఈ క్రేజీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇదిలా ఉండగా రామ్ చరణ్ నటిస్తున్న మరో చిత్రం పెద్ది నుంచి ఆయన పుట్టినరోజు నాడు ప్రత్యేక అప్డేట్ రానున్నట్లు తెలుస్తోంది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రాన్ని ఏప్రిల్ ముప్పైన విడుదల చేయనున్నారు. పెద్ది దర్శకుడు బుచ్చిబాబు సుకుమార్ శిష్యుడు కావడం, ఆ సినిమా నిర్మాణంలో సుకుమార్ భాగస్వామిగా ఉండటంతో ఈ రెండు ప్రాజెక్టులపైన ప్రేక్షకుల్లో ఆసక్తి రెట్టింపు అయ్యింది. ఇటీవలే కవల పిల్లలకు తండ్రైన రామ్ చరణ్ కు ఆయన అభిమానులకు మార్చి నెల డబుల్ బొనాంజాగా మారనుంది. ఒకవైపు సుకుమార్ సినిమా ప్రారంభం, మరోవైపు పెద్ది నుంచి సర్ప్రైజ్ అప్డేట్తో ఫ్యాన్స్ సంబరాలకు సిద్ధమవుతున్నారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.